శ్రీకాళహస్తిలోని శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి అగ్నిగుండ మహోత్సవానికి భక్తులు పోటెత్తారు. రెండేళ్ల తర్వాత జరుగుతున్న తిరునాళ్లకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పొంగళ్లు పెట్టి మొక్కులు తీర్చుకుంటున్నారు. శ్రీకాళహస్తిలో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి అగ్నిగుండ మహోత్సవానికి భక్తులు పోటెత్తారు. ధర్మం, సత్యనిష్టకు ప్రతీకగా నిలిచే అగ్నిగుండ మహోత్సవానికి తుది ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆదివారం సాయంత్రం ఆరు గంటలపైన అగ్నిగుండాన్ని తొక్కనున్నారు. దక్షిణ కైలాసం పసుపుమయంగా మారింది. గోవిందనామ స్మరణలతో మారుమ్రోగుతోంది. శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి అగ్నిగుండ మహోత్సవాన్ని పురస్కరించుకుని అగ్నిగుండం తొక్కే భక్తులు పసుపు దుస్తులు ధరించి అగ్నిగుండం తొక్కడానికి నియమ నిబంధనలతో ఏడుసార్లు పుణ్యస్నానాలు ఆచరించాల్సి ఉండడంతో ఆయా తీర్థాలకు తరలి వెళ్తున్న కంకణాలు కట్టుకున్న భక్తులతో సందడిగా మారింది. ఎటు చూసినా పసుపు మయంగా మారింది. అగ్నిగుండ మహోత్సవానికి శ్రీకాళహస్తి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ధర్మరాజుల ఆలయ పరిసరాలు ప్రజలతో నిండిపోయింది. ఆలయ ప్రాంగణం ఇసుకేస్తే రాలనంత జనసందడిగా మారింది. రెండు సంవత్సరాలు కరోనా కారణంగా ఉత్సవాలు నిర్వహించకపోవడంతో సంప్రదాయంగా మొక్కులు కలిగిన భక్తులు ధర్మరాజుల స్వామివారి ఆలయానికి విచ్చేసి పొంగళ్లు పెట్టుకుని సంప్రదాయ పద్ధతిలో పూజలు జరుపుకుంటున్నారు. మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆలయంలో దర్శనానికి అధిక రద్దీ నెలకొంది. ధర్మరాజుల ఆలయం నుంచి చెన్నై రోడ్డు మొత్తం దుకాణాలు బారులు తీరాయి. అగ్నిగుండాన్ని తిలకించడానికి సుమారు ఇరవై నుంచి ముప్పై వేల మంది భక్తులు విచ్చేస్తారని అంచనా. అగ్నిగుండాన్ని ఐదు వేల మందికి పైగా భక్తులు తొక్కనున్నట్లు దేవస్థానం అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే అధికారికంగా లెక్కల ప్రకారం నాలుగు వేల మంది భక్తులకు పైగా కంకణాలు ధరించారని, ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. మొత్తం మీద రెండేళ్ల తరువాత జరుగుతున్న ధర్మరాజుల స్వామివారి తిరునాళ్లకు భక్తులు అనూహ్యంగా తరలివచ్చారు. పట్టణంలో ట్రాఫిక్ను పోలీసులు మళ్లించారు. పిచ్చాటూరు, చెన్నై మార్గాల్లో వచ్చే బస్సులను బైపాస్ మార్గంలోకి మళ్లించారు. ధర్మరాజుల స్వామి ఆలయం వద్ద రద్దీ నియంత్రించడానికి ప్రత్యేక క్యూలైన్లు, బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు.
అమ్మవారిని చూసి తరిస్తున్నారు. ఈ ఇప్పుడు అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. సాయంకాలం ఇంకా ఎక్కువ సంఖ్యలో భక్తులు హాజరవుతారని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఇప్పటి వరకు మేము భక్తులకి మంచినీళ్ళ సదుపాయము, అలాగే ట్యాంకర్స్తో తెచ్చి పెట్టడం జరిగింది. అలాగే మీ ఇప్పుడు కూడా మజ్జిగ పంపిణీ చేయమని మా వారికి నేను ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ తదనంతరం సాయంకాలం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా అధిక సంఖ్యలో వస్తున్నారు భక్తులు. ఇప్పటి వరకు మాకు పోలీసు వారు, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ సహాయ సహకారాలతో ఈ ఉత్సవాన్ని ఇప్పటి వరకు మేము అత్యంత రమణీయంగా జరిపించాము. సాయంకాలం ఈ అగ్నిగుండం తర్వాత ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం ముగింపు పలుకుతాము. కావున అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి శ్రీ అమ్మవారి తాలూకా తీర్థ ప్రసాదం స్వీకరించి తరించాలని కోరుతూ కార్యనిర్వహణాధికారి ఎన్విఎస్ఎన్.